కథ పేరు సింహం మరియు ఎలుక, the lion and the mouse. కథ అనగనగా ఒక అడవిలో ఒక సింహం గాఢంగా నిద్రపోతోంది. ఆ సమయంలో ఒక చిన్న ఎలుక దారి తప్పి ఆ సింహం మీదకు ఎక్కి పరిగెత్తింది. దాంతో సింహం నిద్రకు భంగం కలిగింది. సింహానికి చాలా కోపం వచ్చి ఎలుకను తన పంజాలో బంధించింది. దానిని చంపబోతుండగా ఎలుక భయంతో ఇలా వేడుకుంది, ఓ రాజా, దయచేసి నన్ను చంపవద్దు. నన్ను వదిలేయండి. ఎప్పుడైనా మీకు ఆపద వస్తే నేను తప్పకుండా సహాయం చేస్తాను. ఎలుక మాటలకు సింహం గట్టిగా నవ్వింది. అంత చిన్న ప్రాణివి, నువ్వు నాకు సహాయం చేస్తావా? అని ఎగతాళి చేస్తూనే జాలిపడి ఎలుకను వదిలేసింది. కొన్ని రోజుల తర్వాత వేటగాళ్లు వేసిన ఒక వలలో సింహం చిక్కుకుంది. ఎంత ప్రయత్నించినా సింహం ఆ వల నుండి బయటకు రాలేకపోయింది. గట్టిగా గర్జించడం మొదలుపెట్టింది. ఆ శబ్దం విన్న ఎలుక వెంటనే అక్కడికి వచ్చింది. ఎలుక తన పదునైన పళ్లతో వల తాళ్లను కొరికి సింహాన్ని విడిపించింది. సింహం ఎలుకకు కృతజ్ఞతలు తెలిపింది. అప్పుడు సింహానికి అర్థమైంది, చిన్న ప్రాణి అయినా సరే, సమయానికి అది కూడా సహాయం చేయగలదని. ఈ కథలోని నీతి, మోరల్ ఆఫ్ the story, ఎవరినీ తక్కువ అంచనా వేయకూడదు. ఆకారం చిన్నదైనా శక్తి సామర్థ్యాలు గొప్పగా ఉండవచ్చు. చేసే మంచే తిరిగి వస్తుంది. మనం ఇతరులకు సహాయం చేస్తే, మనకు కష్టం వచ్చినప్పుడు ఇతరులు సహాయం చేస్తారు.